అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఒక ప్యూర్ బంధం అండి. అదే అన్నాదమ్ముళ్ళ అనుబంధం. ఈ అన్నాదమ్ముళ్ళ అనుబంధం ఎలా ఉంటుందంటే, ఒకరు పడిపోతే మరొకరు లేపడానికి ఉంటారు, ఒకరు ఓడితే మరొకరు ధైర్యం చెప్పడానికి ఉంటారు. ఈ సమాజం మొత్తం మనల్ని వదిలేసినా నేనున్నాను నీకు అని ధైర్యం చెప్పే బంధమే అన్నాదమ్ముల అనుబంధం అండి. అవునండి. ప్రపంచంలో అన్నా తమ్ముళ్ళు అంటే ఫస్ట్ వాళ్ళిద్దరే బెస్ట్ ఫ్రెండ్స్, తర్వాతనే ఎవరైనా బయట ఫ్రెండ్స్. అవునండి. ఒకరి విషయాలు మరొకరు షేర్ చేసుకుంటారు. ఒకరు బాధపడితే ఇంకొకరు బాధపడి మళ్ళీ వాళ్ళంతట వాళ్ళు ధైర్యం తెచ్చుకొని నేను నీకున్నాను, అన్ని సమస్యలకు నేనున్నాను, నీకు ఏ సమస్య ఉన్నా నీకు సమస్యకు మధ్యలో నేనంటూ ఒకరిని ఉన్నాను అని చెప్పే బంధమే అన్నదమ్ముల అనుబంధం అండి. అవునండి. చిన్న చిన్న గొడవలు సహజం ఇంట్లో. ప్రతి అన్నదమ్ముల మధ్య గొడవలు సహజము. అది డ్రెస్సులే కానీ, సెల్లులే కానీ, టీవీ రిమోట్లే కానీ, ఇంట్లో ఏదన్నా కర్రీస్ ఏదన్నా అమ్మ వంట చేసినా కూడా వాడికి ఇష్టం వచ్చిన వంట చేసావని అన్న అంటాడు, లేదు ఇది ఇవాళ వాడికి ఇష్టం వచ్చిన వంట చేసావు అని తమ్ముడు అంటాడు. ఇలా చిన్న చిన్న గొడవలే ఉంటాయి తప్పించి పెద్ద పెద్ద ఇష్యూస్ ఉండవండి ప్రతి అన్న తమ్ముల అనుబంధం గురించి. అవునండి. ఈ బంధం ఎలా ఉంటుందంటే, అమ్మా నాన్నలకు చెప్పుకోలేని విషయాలు కూడా అన్నదమ్ములు షేర్ చేసుకుంటారు. ఏ సమస్య ఉన్నా నాన్నతో చెప్పాలన్నా, నాన్న భయపడుతున్నా కూడా అన్నదమ్ములు ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకుని ఈ సమస్యను ఎట్లా పరిష్కరిద్దాము అని వాళ్ళు మాట్లాడుకొని చర్చించుకొని సమస్యను పరిష్కరించుకుంటారండి. ఇదే అన్నదమ్ముల అనుబంధము. ఇంకో విషయం ఏంటంటే, ఈ రోజులలో చిన్న చిన్న ఈగోల వల్ల అన్నదమ్ముల బంధంలో కొంచెం దూరాలు వస్తున్నాయండి. చిన్న చిన్న ఈగోలు ఒక్కసారి కలిసి మాట్లాడుకుంటే ఈగోలు అన్నీ పక్కన పెట్టేస్తే మంచి మళ్ళీ మీ చిన్ననాటి అన్నీ మీరు గుర్తు తెచ్చుకుంటే, నేను ఇంత మిస్ చేసుకుంటున్నానా నా లైఫ్లో, నా అన్నని మిస్ చేసుకుంటున్నానా, నా తమ్ముడిని మిస్ చేసుకుంటున్నానా, వాడు నా రక్తము, మేము ఒకటే ఇంట్లో పుట్టాము, ఒకటే ఇంట్లో పెరిగాము, ఇద్దరము ఒకరికొకరు ఎంత తోడుగున్నాము, మేము ప్రతి విషయంలో ఒకరికొకరము ఎంత సపోర్ట్ చేసుకున్నాము అన్న విషయాన్ని వాళ్ళిద్దరు ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే ఈ ఈగోలు ఇవి ఏముండవండి. మళ్ళీ ఫస్ట్లో ఎలా ఉన్నారో మళ్ళీ అంత ప్యూర్ బంధం ఏర్పడుతుంది. అలా అని గొడవలు ఉన్నాయి కదా అని ఇద్దరికి ఒకరి మీద ఒకరికి ప్రేమ లేదని ఉండదండి. మనసులో ప్రేమ ఉంటుంది, అది ఎటూ పోదు. కాకపోతే బయటికి నేనే ఎందుకు మాట్లాడాలి వాడితోని, వాడు చిన్నోడు, వాడొచ్చి నాతో మాట్లాడవచ్చు కదా అని పెద్దోడు అనుకుంటాడు. చిన్నోడు ఏమనుకుంటాడు, పెద్దోడు కదా, చిన్నోడు తప్పు చేసినా అని పెద్దోడు వచ్చి మాట్లాడొచ్చు కదా, చిన్నోడు వాడికి తెలియదని మాట్లాడొచ్చు కదా అని చిన్నోడు అనుకుంటారు. అంతే తప్పించి ప్రేమలు లేకుండా ఉండవండి. చిన్న చిన్న ఈగో ప్రాబ్లమ్స్ అంతే, అంతకు మించి ఏది ఉండదు. ఒక్కసారి కలిసి మాట్లాడుకుంటే మళ్ళీ అంత ప్యూర్ బంధము మంచిగా మళ్ళీ మీ ఇద్దరి మధ్యలో కొనసాగుతుందండి. ఎందుకంటే మనిషి ఉన్నప్పుడే మనం దానికి విలువ ఇవ్వాలి. ఒక్కసారి అన్న కానీ తమ్ముని కానీ దూరం అయ్యారంటే, అయ్యో నేను మాట్లాడలేదే, నేను ఇప్పుడు మిస్ చేస్తున్నా, నేను వాడితో ఇవి చెప్పుకోలేదు, నేను వాడితో అవి చెప్పుకోలేదు, నేను మాట్లాడుంటే బాగుండు అని బాధపడే కన్నా ముందే మనిషిని దూరం చేసుకోకుండా ఒక్కసారి మాట్లాడుకోండి. ఒక్కసారి కూర్చొని మాట్లాడితే మన కిరీటాలు ఏం పడిపోవు, మనం ఏమి దిగజారమండి. మాట్లాడేది ఎవరి దగ్గర? మన అన్న దగ్గర, మన తమ్ముని దగ్గర, అంతే కదా. ఏం చిన్నప్పుడు ఎన్నిసార్లు సారీలు చెప్పుకోలేదు, ఎన్నిసార్లు మనం కొట్లాడుకుంటే నా తప్పున్నా కూడా వచ్చి నువ్వు వచ్చి నాకు సారీ చెప్పలేదా, నీ తప్పున్నా నేను వచ్చి సారీ చెప్పలేదా, ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటే ఎటువంటి ఇబ్బందులు ఉండవండి. గొడవలు ఒక్కసారి వాళ్ళ బాల్యంలో అంత కలిసి ఉంటారు. కొంచెము పెరిగే కొద్దీ అంటే ఉద్యోగరీత్యా కానీ లేకపోతే పెళ్ళిళ్ళు అవ్వడము, ఇట్లా దూరంగా ఉన్న అప్పుడప్పుడు కొంచెం కొంచెము దూరం అనేది పెరుగుతూ ఉంటుంది. అట్లా అని ఒక్కటే చోట ఉండాలని కాదండి, దూరంగా ఉన్నా కూడా మాట్లాడుకోండి. ఆ రోజు ఒకసారి మాట్లాడుకుంటే, చిన్నప్పుడు ఎన్నిసార్లు మీ బెస్ట్ ఫ్రెండే ఫస్ట్ వాళ్ళు కదా, అన్నదమ్ముళ్ళు కదా, మన బెస్ట్ ఫ్రెండ్సే వాళ్ళు కదా, ఒక్కసారి మాట్లాడుకోండి. ఒకసారి ఫోన్ చేసి ఏంట్రా ఏం చేస్తున్నావురా అని అంటే, నా వాడు నాకు ఫోన్ చేశాడు అన్నది మనసులోకి వచ్చేస్తుందండి. కాబట్టి ఇలాంటి బంధాన్ని వదులుకోవద్దు. ఉన్నప్పుడే అన్ని బంధాలని దగ్గర చేసుకోండి. మనిషి పోయాక అయ్యో నేను మాట్లాడలేదని బాధ వద్దు. ఎందుకంటే పోయాక మనం ఏమీ చేయలేము. అది ఎంత మనము ఎంత ఏడ్చినా, ఎంత బాధపడ్డా, ఏం చేసినా పోయిన వాళ్ళు తిరిగి రారు. కాబట్టి ఉన్నప్పుడే అన్ని బంధాలను నిలబెట్టుకోండి. నేను అదే చెప్తున్నాను. ప్రపంచాన్ని మొత్తము ఎదిరించి మన కోసము నిలబడే వ్యక్తి అన్న కానీ తమ్ముడు కానీ అండి. అలాంటి మంచి అన్నను కానీ తమ్ముడిని కానీ ఎవరు వదులుకోవద్దు. నేను అదే చెప్తున్నాను. మనము గొడవలు పెట్టుకుంటే అమ్మ చూసి నా పిల్లలు ఇలా గొడవ పడుతున్నారే నా ముందని తను ఏడ్చిద్ది, మన ముందు బాధపడిద్ది. నాన్న మన ముందు బయటపడకపోయినా లోపల ఎంతో బాధపడుతుంటాడు. ఎందుకండి మనం ఎవరితో వేరే వాళ్ళతో కాదు కదా, మనం మన తల్లిదండ్రులు ఎందుకు బాధ పెట్టాలి? మన అన్నతోనే కదా, మన తమ్మునితోనే కదా. సారీ చెప్తే నష్టం ఏం లేదు కదా. ఒక్కసారి మాట్లాడుకోండి. మళ్ళీ అందరు కలిసి ఉంటే అది ఎంత బాగుంటుంది మీరే ఒకసారి ఆలోచించుకోండి. ఒకవేళ నా వీడియో కనుక ఎవరన్నా అన్నదమ్ములు చూస్తుంటే ఒక్కసారి ఆలోచించండి, మిమ్మల్ని మీరు ప్రశ్న వేసుకోండి, మేము ఎలా ఉన్నాము, ఎలా పెరిగాము, ఇప్పుడు ఎందుకు ఇంత దూరం వచ్చేసింది అని మీకు మీరు ప్రశ్న వేసుకుంటే ఒక్కసారి ఒక్క సెకండ్ కూడా ఆగరండి, ఇమ్మీడియట్గా ఫోన్ చేసి మాట్లాడతారు మీ అన్నతో కానీ మీ తమ్మునితో కానీ ఎవరైనా సరే. ఒక్కసారి మాట్లాడుకోండి.
ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరి అన్నకి, తమ్ముడికి, ప్రతి ఒక్కరికి అందరికీ అంకితం చేద్దామండి ఈ వీడియోని. ప్రతి ఒక్క అన్నదమ్ములకి ఈ వీడియో చేరాలి. ఒక్కసారి ఆలోచించుకోండి. ఎందుకంటే అలాంటి బంధము మనం ఎవరినో పోయి ఉట్టికి జస్ట్ అన్నయ్య, బ్రదర్ అని పిలుస్తాం, కానీ మనకు ఆ ఫీలింగ్ ఉండదు. మన సొంత అన్నని, మన సొంత తమ్ముడిని పిలిచిన ఫీలింగ్ ఉండదు. ఎంతైనా మన రక్త సంబంధం మన రక్త సంబంధమే. కాబట్టి వదులుకోకండి. నేను ఇచ్చే బెస్ట్ సజెషన్ ఇదే, బంధాన్ని వదులుకోవద్దు. ఎప్పటికైనా కూడా బంధాన్ని కాపాడుకోండి. ఉన్న రోజులే మన బంధము. ఒక్కసారి మనిషి పోయాడు అని అంటే మనం ఎంత చేసినా వేస్ట్, నువ్వు ఎంత బాధపడి వేస్ట్. అందుకే చెప్తున్నాను, దయచేసి ఈ వీడియోని ప్రతి అన్నదమ్ములకి అంకితం చేద్దాం. ప్రతి అన్నదమ్ములకి ఈ వీడియో షేర్ అవ్వాలి ప్లీజ్. ఇది ఎవరు చూసినా షేర్ చేయండి అందరికీ, ప్రతి ఒక్కరికి. Thank you so much అండి.